ఫైనల్ చెప్తే తీసుకెళ్ళిపోతా, 2000 ఇచ్చి పట్టుకెళ్ళు. ఫైనల్ చెప్పమన్నా అన్న, నువ్వు పట్టుకెళ్ళి ముక్క కట్ చేయి, ఫ్రై చేయి, ఈగిరి పెట్టు, దగ్గర బీర్ పెట్టుకో, ఫుల్ బాటిల్ పెట్టుకో, అవుట్.
నేనైతే ఇంత పెద్ద చేపలను అయితే అసలు ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయి అసలు. అన్న Apollo fish. Apollo fish. Okay okay. ఈ షిప్లో ఏం చేస్తున్నారంటే సముద్రంలో పట్టిన చేపలన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తున్నారు. నేనైతే ఈ షిప్ పైకి ఎక్కడానికి పర్మిషన్ అయితే తీసుకున్నా. ఒకసారి ఇక్కడ ఇవన్నీ కూడా ఎండు చేపలండి. ఓ ఇక్కడ చూస్తున్నారుగా ఎన్ని. ఓకే, బాదంకాయలా ఒకసారి చూపించండి.
లేదు.
ఓకే, డ్యామేజ్ అయింది అనుకుంటా, అందుకోసమే ఇది పక్కన పడేసి ఉన్నారు. దీని లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. లోపల కండిషన్ అయితే ఇలా ఉంది. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. అదంతా కూడా విశాఖపట్నం సిటీ. ఒకసారి అయితే జూమ్ చేద్దాం. చూడండి, సిటీ అయితే ఇలా ఉంది. మనకి పక్కనే బీచ్ అయితే ఉంది. ఒకసారి అయితే నేను ఫ్రంట్కి అయితే వెళ్తాను. ఇక్కడైతే అసలు పెద్ద పెద్ద కెరటాలు అలాంటివి ఏం లేవు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, వావ్, ట్రాలర్ ట్రాలర్ ట్రాలర్, ఇది ట్రాలర్ అంటారా? షిప్పా? ఓకే ఓకే, జస్ట్ యూట్యూబర్ని. ఓకే, ఇది ఇక్కడ షిప్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారా? ఓకే, రిపేర్ చేస్తున్నారా? ఓకే, ఒకసారి ఫ్రంట్కి వెళ్దాం. ఇది షిప్ అప్లోడ్ అవుద్ది. తెలుగు ఇక్కడ లోకలా మీది?
అది అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఏదో గుడి ఉందంట సముద్రం మధ్యలో,
గంగాదేవి గుడి.
గంగాదేవి గుడా? ఎక్కడ అది?
ఇదో గంగాదేవి గుడి.
అంటే సముద్రం మధ్యలో ఉంటది అన్నారు, పడవ మీద వెళ్ళాలంట.
ఏం నాకు తెలియదు.
ఓకే, మీది
ఇప్పుడు నాది ఏంటి వీడియో డిలీట్ చేసి
ఇది ఏదో మర్చిపోయాను. ఇక్కడ నుండి ఏది ఫిషింగ్ హార్బర్ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుండి?
ఎక్కడ
ఓకే ఓకే, ఇదేనా?
మధ్యలో సముద్రంలో యాడ్ చేస్తున్నారు చూస్తున్నా.
అదేనా ఫిషింగ్ హార్బరు?
అది
ఓకే, ఇప్పుడు ఇదంతా
నేను ఒకటి చెప్తున్నా రమ్మండి, నా వీడియో డిలీట్ చేసి
ఓకే, ఇటు నేను ఇటు నుండి వెళ్ళిపోవాలి, ఇటు నుండి దారి ఉందా?
ఎలా వెళ్ళిపో, ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా దూకిసాడు.
ఓకే, ఒకసారి ఫ్రంట్కి వెళ్ళొచ్చా?
ఎలా నా వీడియో డిలీట్.
ఓకే ఓకే, ఓకే అన్న, ఫ్రంట్కి అయితే ఒకసారి వెళ్దామండి అనుకున్నాను. ఇక్కడ పిల్లలు అయితే చాలా మొండి, అసలు మామూలుగా లేదు ఇక్కడ వీళ్ళతో. ఇదైతే ఇందాక ట్రాలర్ అయితే అనుకున్నాను, ట్రాలర్ కాదు, ఇది ఒక షిప్. షిప్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఇక్కడ. ఇదంతా కూడా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక అయితే పడవ అయితే తయారు చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ లో ఉంది. లోపల అయితే ఇదంతా కూడా బ్లూ పెయింట్ అయితే వేసున్నారు. ఇదంతా చెక్క ఏం కాదు, ఫైబర్ అంట. ఫైబర్ వల్ల మనకి సముద్రం సాల్ట్ వాటర్కి ఎఫెక్ట్ అయితే ఉండదు.
అయిపోయింది మామూలు, అయిపోయింది.
ఓకే,
అప్పుడు తీయకూడదు. టచ్అప్లు ఎక్కడ టచ్ పడుదోరా కట్టేస్తాను డెక్ మీద అట్టి.
ఇదంతా ఒక పడవ ఇప్పుడే అడిగాను, ఒక పడవ అయితే తయారు చేయడానికి ₹1,00,000 అయితే అవుద్దంట ఈ ఒక్క పడవ. దీనికంటే చాలా పెద్దవి ఉంటాయి, వాటిని తయారు చేయడానికి ఇంకా చాలా ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు అవుద్దని చెప్పారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద క్రెయిన్ ఉందో. ఈ క్రెయిన్తో చాలా చాలా పెద్ద పడవల్ని ఒక చోటు నుండి ఇంకో చోటుకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే వాడతారు. ఇలాంటి ఐరన్ మొయ్యాలన్నా చూడండి, అలాంటి ఇప్పుడు ఉన్న తయారు చేస్తున్న ఈ పడవల్ని ఇలాంటి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఈ పెద్ద పెద్ద ఐరన్, ఈ పెద్ద పెద్ద మెషిన్స్ అయితే వాడతారు. లోపల అయితే ఒక పర్సన్ అయితే ఉన్నారు. నేనైతే ఈ షిప్ పైకి ఎక్కడానికి పర్మిషన్ అయితే తీసుకున్నా. ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. వావ్, ఇప్పుడైతే షిప్ పైకి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ టైము నేను ఇంత పెద్ద షిప్ అయితే చూడడం ప్లస్ బాగుందండి పైన. కానీ స్లిప్పర్స్ వేసుకుని అయితే నా మామూలు చెప్పులతో కాలుతో నడవకూడదు, ఎందుకంటే మొత్తం కూడా ఇక్కడ ఐరనే ఉందండి, మీకైతే గుచ్చుకుంటది. ఫైనల్లీ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నా, ఆ ప్లేస్కి అయితే వచ్చేసా. ఇదేనే విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. చూడండి, చాలా చాలా అంటే చాలా ఇక్కడ షిప్స్ అయితే ఉన్నాయి. చిన్న షిప్స్ ఉన్నాయి, పెద్ద షిప్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఒక షిప్ అయితే చూడండి ఆల్రెడీ మునిగిపోయింది. ఇలా ఉంది దీని కండిషన్ అయితే. అక్కడైతే చాలా అయితే చాలా ఉన్నాయి.
అదే పైన అదే.
మొన్న మొన్న ఉలిపోయింది.
ఓకే, నార్మల్గా వ్లాగర్ని,
వీడియో ఏం చేస్తున్నారు? ఆ నెంబరే చెప్తున్నాను కదా.
నార్మల్గా యూట్యూబర్ని అలా జస్ట్.
రీల్ తీసుకుంటా.
ఏంది బోట్ అది?
ఇది మునిగిపోయిన బోటు.
ఓకే ఓకే, అంటే హోల్స్ పడి మునిగిపోయినవా? ఓకే ఓకే. అమ్మో, ఇక్కడ ఒక బోట్ అయితే ఉంది, అది నాకు ఇందాక కనిపించలేదు. అది చూడండి ఏకం ఎంత, ఎన్ని అడుగులు ఉంటుంది లోతు?
ఇది 6 మీటర్లు ఎంత ఉంటుంది.
6 మీటర్లు అంటే ఓకే.
నీళ్ళకి అంటే మీటర్ ఎన్ని అడుగులు వస్తుంది అది?
6 మీటర్లు 7 మీటర్లు ఉంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే విశాఖపట్నం పోర్టు. అక్కడ మనకి చాలా కంటైనర్స్ అయితే ఉన్నాయి. అలానే మీరు చూస్తున్నారు కదా పెద్ద పెద్ద క్రెయిన్స్, ఈ క్రెయిన్సే ఆ కంటైనర్స్ని లేపడానికి అయితే వాడతారు. అంతా కూడా విశాఖపట్నం పోర్టు. మనకి ఫిషింగ్ హార్బర్ ఇటువైపు ఉంటే పోర్ట్ అయితే అటువైపు అయితే ఉంటుంది. పోర్ట్ లోపల వెళ్ళడానికి అయితే పర్మిషన్ అయితే ఉండదు. బయట నుండి అయితే షూట్ చేస్తున్నాను. అంతా కూడా పోర్ట్ ఏరియా. నేనైతే ఇంత పెద్ద చేపలను అయితే అసలు ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయి అసలు. అమ్మో, చాలా పెద్ద చేపలండి ఇవి. ఇవన్నీ కూడా సముద్రం చేపలేని, బట్ వీటి పేర్లు అయితే మనకు తెలియదు. ఒకసారి అయితే అడుగుదాం. చూడండి అతనైతే అన్న ఇవేం చేపలన్నా?
Apollo fish.
Apollo fish. Okay okay. ఇవి ఎలా ఉంటుంది కేజీ?
ఇది ఒకటి మీట్ అయితే ఇది 130 రూపీస్ కిలో.
130.
ఎప్పుడు మార్కెట్ చెప్పలే, ఎప్పుడు ఎలా ఉంటుందో ఉంటే 400 500 ఉండదు. ఒక ఫిష్ ఒకటి లాగు రేటు ఉంది.
Okay okay. ఈ ఫిష్ని అయితే అపోలో ఫిష్ అయితే అంటారు. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇదైతే మనకి కేజీ 130 రూపీస్ ఉంటుంది.
1, 2 ఎండు చేప.
ఇది పేరుకే ఫిషింగ్ హార్బర్ అండి, కానీ ఇక్కడ ఉన్న అసలు ఏ మాత్రం నీట్నెస్ అయితే లేదు. చూడండి ఈ వాటర్ అంతే ఎంత చండాలంగా ఉన్నాయి అసలు. అసలు ముక్కు కూడా అలానే పగిలిపోతుంది, అలా ఉంది. అంతా కూడా చెత్త చెత్తగా ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడైతే రేట్లు అయితే అడుగుదాం. ఎంత ఉంటుంది అన్న? దీని పేరేంటి?
ఇదైతే 7,000.
ఇది 7,000. దీని పేరు పండుగప్ప.
పండుగ
Okay okay. దీని పేరన్నా?
మదలావ మదలావ
మదలావా. Okay okay.
1300.
1300. ఈ ఫిష్ వచ్చి 1300. నెక్స్ట్ దీన్ని
Red snap, red snap 1600.
red snap. Okay, 1600 దీని కాస్ట్ వచ్చి. ఇది సొరచేప. సొరక. ఓకే, ఇది షార్క్ తింటారా?
ఏనా పట్టుకెళ్తావా అన్న? అది ఉడకబెట్టి నేము ఓకేనా? ఈ థర్డ్ నేము
ఎందుకు ఫైనల్
ఏది కావాలి? ఫైనల్ అడగవా?
సెకండ్ క్వాలిటీ నువ్వే ఫైనల్ చెప్పు.
అడగకుండా ఫైనల్ చెప్తే తీసుకెళ్ళిపోతా.
ఫైనల్గా నువ్వు
2000 ఇచ్చి పట్టుకెళ్ళు. ఫైనల్ చెప్పమన్నావు అన్నా.
ఇలాంటప్పుడు కూడా మరి ఆ రేట్లు చెప్తే
నువ్వు పట్టుకెళ్ళి ముక్క కట్ చేయి, ఫ్రై చేయి, ఈగిరి పెట్టు, దగ్గర బీర్ పెట్టుకో, ఫుల్ బాటిల్ పెట్టుకో, అవుట్.
మనకు అలవాటు లేదు కదా.
కాకపోతే వేడి వేడి అన్నం పెట్టుకో, రాయి ఇచ్చేస్తావు.
ఇక్కడైతే ఎప్పుడుదో షిప్ అయితే మొత్తం పోయింది అసలు, శిథిలావస్థకు అయితే చేరుకుంది. అలానే ఇక్కడ ఇవన్నీ కూడా ఎండు చేపలండి. ఓ ఇక్కడ చూస్తున్నారుగా ఎన్ని ఎండు చేపలు ఉన్నాయో. అలానే ముక్కు కూడా అలానే పగిలిపోతుంది.
చాలా అయితే ఉన్నాయి చూడండి. మనకి ఈ జట్టి దగ్గర సముద్రం లోపల ఉండే వ్యర్థాలు ఎలా బయటికి తీస్తున్నారు ఈ మిషన్ ద్వారా మీకైతే చూపిస్తాను. అయితే చాలా బురద అయితే వచ్చిందండి చూడండి, అదంతా బురదేనే. ఎంత బురద వచ్చింది చూడండి, ఒక రెసిడ్యూ టైప్ లో ఉంది అదంతా. అది ఇప్పుడైతే వేరే ప్లేస్లోకి అయితే షిఫ్ట్ అయితే ఓకే, బాదంకాయలా ఒకసారి చూపించండి.
లేదు,
ఓకే ఓకే ఓకే, ఎండినవా?
కుళ్ళిపోయింది.
కుళ్ళిపోయిందా? ఓకే, అది తింటారా? ఇంకోటి అది కొట్టండి. ఓకే, మన వాళ్ళు అయితే ఇక్కడ బాదంకాయలు అయితే కొడుతున్నారండి. ఈ బాదం పిక్కలు కదా, వీటి లోపల గుజ్జు ఉంటుంది.
Head southwest on Dr. NTR Beach Road.
Okay okay, చాలా గట్టిగా ఉంది. ఏం పేరు నీ పేరు?
నరేష్.
నరేష్. ఏ క్లాసు?
7th.
7th. ఎక్కడా?
రమాదేవి.
రమాదేవి అంటే చాలా డాబా గార్డెన్సా?
డాబా డాబా గార్డెన్.
అక్కడ నుండి ఇక్కడికి నడుచుకుని వచ్చారేటి? బైకా?
ఇక్కడ మా ఇల్లు.
మీ ఇక్కడేనా? ఓకే. ఏడ్చినా నీ పేరు ఏం పేరు?
వస్తుంది. బుచ్చయ్య.
బుచ్చయ్య. ఓకే ఓకే, ఇద్దరు ఫ్రెండ్సా? ఏదో ఒకసారి చూపించండి.
ఆహా, బాబా బామ్మద్రులు.
ఓకే, బాదం పిక్క అయితే ఒకసారి చూస్తున్నారు కదండి, బాదం పిక్క ఇది తింటే ఓకే. ఇదిగో బుచ్చయ్య, ఏంటి మరి ఎవరా బదలు కొడుతున్నావా? బుచ్చయ్య నరేష్, ఓకే, ఇద్దరు ఫ్రెండ్స్,
నరేష్. ఆహా, బాబా బామ్మద్రులు.
బావ బామ్మరుదులు. అది లోపలైతే ఉంటుందా గుజ్జు? ఓకే, ఇక్కడైతే చాలా బాదం చెట్లు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ బాదం చెట్లే కదా? ఓకే, ఎవరు? ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది, మానవులు అయితే భయపడిపోతున్నారు అదేమైనా ఉంటది అనేసి. ఏం అందలే, ఏం అందు.